జరంత గీ వీడియో చూడుండ్లి. కుక్కలున్నాయి జాగ్రత్త. చిన్న పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపకండి. నమ్మి పంపకండి. కుక్కలను పెద్దలు, చిన్నలు ఎవ్వరు కూడా నమ్మకండి. బయట ఊర్లో ఉన్నటువంటి గ్రామ కుక్కలుతో చాలా జాగ్రత్తగా వహించండి. వాటిని అస్సలు నమ్మకండి. వాటికి సంబంధించినటువంటి హెల్ప్ లైన్స్ ఉంటవి. వాటికి కాల్ చేసి ఆ కుక్ మీ ఏరియాలోని కుక్కలు ఇలాంటి డేంజరస్ కుక్కలు ఉంటే వాటిని వాళ్ళొచ్చి తీసుకెళ్తారు. కాబట్టి మీ దగ్గరలో ఎవరికైనా అటువంటి అలాంటి కుక్కలు ఉంటే ఆ హెల్ప్ లైన్‌లకు కాల్ చేసి వాటి బారి నుండి మీరు మీ పిల్లల్ని కాపాడుకోండి. కుక్క మళ్ళీ ఒకటి ఆ నార్మల్ కరిసి వదిలేయట్లేదు. ఆ వీడియో చూడండి. కరిచి వదిలేయట్లేదు పిల్లల్ని. ప్రాణాలు కూడా తీస్తున్నాయండి. కాబట్టి కుక్కలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆహ్, కుక్కల్ని ప్రేమించేవాళ్ళు ఇప్పుడు ప్రేమగా పెంచుకుంటున్నారు. కానీ ఎంత పెంచుకున్నా, ఎంత ఇంజెక్షన్ ఏసినా కూడా మన శరీరంలో ఏదైనా భాగంలో ఆహ్, ఇన్ఫెక్షన్ అయ్యి పుండులాగా అయిన ప్లేస్‌లో కుక్క తన నాలుకతో నాకితే మాత్రం ఆ ఏరియా కొంత భాగం వరకు కట్ చేయాల్సిన సిట్యుయేషన్ వస్తదండి. మీరు కూడా చూడండి. నేను ఒక వీడియోలో చూశాను. సో, కుక్కల్ని పెంచుకునే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహ్, బయట ఊర్లో ఉన్న కుక్కల ఉన్న కుక్కలు ఉంటాయి గదా! వాటి విషయంలో జాగ్రత్త వహించి హెల్ప్ లైన్‌లకి కాల్ చేసి కంపల్సరీ ఇన్ఫార్మ్ చేసి అవసరమైతే ఆహ్, వాటితో ప్రమాదం ఉంటే వాటిని మీ ఊర్లో ఉండకుండా చేయడమే మంచిదండి. ఇది ఒక్కరి బాధ్యత కాదు. మనందరి బాధ్యత. మన కుటుంబం కోసమే ఈ నా ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్‌ని షేర్ చేయండి. అందరికీ అందేలా చేరదీయండి. దీనికి కావాల్సినటువంటి హెల్ప్ లైన్ నంబర్స్ నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను. పైన స్క్రీన్ పైన కూడా పెడతాను.